సరే, ఒక్కటి కూడా జహీరాబాద్ నియోజకవర్గానికి ఒక కొత్త హామీ ఇవ్వలేదు. అటు జహీరాబాద్ నియోజకవర్గంలో మీటింగ్ పెడితే జహీరాబాద్ నియోజకవర్గం ఒక కొత్త హామీ ఇవ్వలేదు. ఈ సురేష్ షెట్కార్ గారు మాట్లాడుకుంటా ఏమన్నాడంటే, మా ప్రభుత్వం వచ్చినాకనే భూసేకరణ చేసినాను, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎకరం కూడా భూసేకరణ చేయలేదు. అది యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు సెంట్రల్లో మంజూరు చేసిండ్రు నిమ్స్ ప్రాజెక్ట్ అని. కానీ నిమ్స్ ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక రూపాయి ఇవ్వలేదు, ఇప్పుడు బీజేపీ కేంద్రం నుంచి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. నిమ్స్ ప్రాజెక్ట్కి ఏదైనా ఎక్స్పెండిచర్ చేసింది ఉంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఎక్స్పెండిచర్ చేసింది. భూసేకరణ అంతా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. వీళ్ళు చేసింది అసలే ఏమీ లేదని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. చూపిస్తున్నాను. మాదిరిగా నిన్న చూస్తే వీళ్ళని అసలు ఎవరు నమ్ముతలేరు. రేవంత్ రెడ్డి ఆయన అందరూ చెప్పుల దొంగలాగానే చూస్తున్నారు. ఆయన చెప్పింది కదా, మనం ఎక్కడ పోయినా మమ్మల్ని ఎవరు నమ్ముతలేరు, మా చెప్పులు ఎత్తుకపోతారని చెప్పేసి భయపడుతుర్రు అని మాట్లాడుతుడు. మరి ఆయన చెప్పుల దొంగనే కావచ్చు కాబట్టి, ఆయనకు అట్లా చెప్పుల దొంగనే కావచ్చు కాబట్టి ఆయనను ఎవరు అక్కడ పోతే అదే మాదిరిగా ఆయనను చూస్తున్నారు. తర్వాత ఆయన నమ్మట్లేదు. అక్కడ వాళ్ళే కాదు, ఇక్కడ ప్రజలు కూడా నమ్మట్లేదు. మీటింగ్ నడుస్తుంటే మొత్తం ఆడోళ్ళంతా బయటకు వచ్చేసారు. ఇకపోతే ఇక సంజయ్ రెడ్డి గారు ఏమని మాట్లాడినారు? భూపాల్ రెడ్డి అసలు వాళ్ళ సీఎంని చూస్తే, వాళ్ళని చూస్తే భయపడుతుండే భూపాల్ రెడ్డి. నేను మాత్రం తీస్మార్ ఖాన్ని, నేను ఆ సీఎంతో కొట్లాడి ఇది తెస్తా అది తెస్తా అని చెప్పేసి మాట్లాడాడు. ఏం జరిగింది ఆ మీటింగ్లో? నిన్న మీటింగ్ ఏం జరిగింది? కొట్లాడైతే ఏం తీసుకోలేదు. నవోదయ తెస్తామన్నారు, ఇద్దరం ఎంపీ నేను కలిసి నవోదయ తెస్తామన్నారు. ఆ నవోదయ అటే పోయింది. ఇప్పటి వరకు నారాయణఖేడ్కి ఏది కొత్తగా రాలేదు. వాళ్ళు ఇచ్చిన మాటలు, మా పబ్లిక్లో మాట్లాడిన మాటలు, శంకరంపేట నారాయణఖేడ్ రోడ్ డబుల్ రోడ్ చేస్తా అన్నాడు, అది ఉట్టిదే. శంకరంపేటలో డిగ్రీ కాలేజ్ తెస్తా అన్నాడు, అది ఉట్టిదే. శంకరంపేటలో 30 పడకల దవాఖానా తెరిపిస్తా అన్నాడు, అది ఉట్టిదే. నిజాంపేటలో ట్రామా సెంటర్ తెరిపిస్తా అన్నాడు, అది ఉట్టిదే. కంగ్టిలో 30 పడకల దవాఖానా చేస్తా అన్నాడు, అది ఉట్టిదే. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉట్టిదే. ఏది ఒక్కటి కూడా చేయలేదు. మరి నవోదయ విద్యాలయం కూడా తీసుకొస్తామని నరికిండ్రు, చివరికి అది పోయింది అందరు. సరే, నిన్న అందరుండ్రి, ముఖ్యమంత్రి ఉండే, మంత్రి ఉండే, అందరుండ్రి. నిన్న అందరికి అవకాశం ఇచ్చారు మాట్లాడడానికి.
ఈయనను అసలు లెక్క కూడా చేస్తలేరు, నాకు అసలు విలువనే లేదు ఆడ. సీఎం దగ్గర కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఈయనకు అసలు టోటల్గా విలువ లేదు. నలుగురిలో అవమానం కాకుండా చెప్పడం తప్పించి రేవంత్ రెడ్డి గారు మాకు అర్జెంట్ పని ఉన్నది, అది ఉన్నది, ఇది అంటే 5 నిమిషాలకు ఒక విమానం ఉంటుంది ఢిల్లీకి పోవాలంటే. నీతి ఆయోగ్ మీటింగ్ ఎప్పుడు ఉంటుంది? రాత్రి అయితే ఉండదు, సరే ఎప్పుడు ఉంటుంది, ఒక 5 నిమిషాలు వెనక ముందు అవుతుంది. కానీ ఈయన మాట్లాడితేనే సమయం అయిపోతుంది, నీతి ఆయోగ్ మీటింగ్ అయిపోతుందా? ఈయనకు అసలు అవకాశం కల్పించలేదు, ఎవ్వరు లెక్క కూడా చేస్తలేరు. ఈయన కావాలనే వాళ్ళు మైక్ ఇవ్వలేదు. చంద్రశేఖర్ గారు మాట్లాడిండ్రు, ఆయన అయితే ఇప్పుడు ఎమ్మెల్యే లేడు, ఏం లేదు, ఆయన ప్రోటోకాల్ లేదు. చంద్రశేఖర్ గారు మాట్లాడిండ్రు, మాణిక్రావు గారు మాట్లాడిండ్రు, సురేష్ షెట్కార్ గారు మాట్లాడిండ్రు, ఇంకోటి మాట్లాడారు, దామోదర్ గారు మాట్లాడిండ్రు. ఒక నారాయణఖేడ్ ఎమ్మెల్యేకి మాత్రమే అవకాశం ఇవ్వలేదు. అంటే ఆయన విలువ అక్కడ ఎంత ఉందో మీరు అందరూ అర్థం చేసుకోవాలి ప్రజలు అని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయనకు టోటల్గా కూడా ఆడ విలువ లేకుండా ఉన్నదని చెప్పేసి ఉదాహరణ చెప్తున్నాం. మేము నారాయణఖేడ్లో మా కేసీఆర్ గారు వచ్చారు. కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇక్కడ బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ ప్రకటించిండు. మరి అదే మాదిరిగా గ్రామ పంచాయతీకి 20 లక్షలు ప్రకటించిండు. మరి ఇవన్నీ చేసి మన తర్వాత అందరు ఎమ్మెల్యేలకు, నారాయణఖేడ్ ఎమ్మెల్యేగా నన్ను మాట్లాడిచ్చిండు, నాకు విలువనిచ్చిండు, ఇజ్జత్ ఇచ్చిండు. జహీరాబాద్ ఎమ్మెల్యేకి విలువనిచ్చిండు, ఇజ్జత్ ఇచ్చిండు. అటు సంగారెడ్డి మన పటాన్చెరు ఎమ్మెల్యేకి విలువనిచ్చిండు, ఆందోళన ఎమ్మెల్యేకి విలువనిచ్చిండు. సంగారెడ్డిలో ఎమ్మెల్యే లేకుండా కాబట్టి చింతా ప్రభాకర్కి అవకాశం లేదు. ఈడ జహీరాబాద్లో ఎమ్మెల్యే లేకపోయినా చంద్రశేఖర్ గారికి అవకాశం ఇచ్చింది, కానీ మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారికి మాత్రం అవకాశం ఇవ్వలేదు. ఆయన అసలు ఎవ్వరు కూడా లెక్క చేస్తలేరు, ఆయన చులకనగా చూస్తుండ్రు. ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఉట్టిగా గొప్పలు కొట్టుకుంటే డబ్బాలు చెప్పుకుంటూ డబ్బాలు కొట్టుకుంటే తిరుగుడు తిరుగుడు. అసలు ఆయనకు సిగ్గు శరం ఉంటే ఆయనకు కానీ ఆయన కార్యకర్తలకు కానీ ముఖం పెట్టుకొని తిరగని పరిస్థితి ఈ రోజు ఏర్పాటైంది. ఇంకా ఫోతులు కొట్టుకుంటా ఇదేది అది ఇదే అని వీడియోలు పెట్టుకుంటారు. ఈయన అడిగిండని చెప్పిండు ఎవరు, రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. సంజయ్ రెడ్డి గారు ఇవన్నీ అడిగినరు, నాకు రెండు కళ్ళలాగా సంజయ్ రెడ్డి ఒక కన్ను, షెట్కార్ ఒక కన్ను అన్నాడు. చివరికి అన్ని చెప్పిన తర్వాత లాస్ట్ జర వినిపిస్తారా? వెళ్తానంటే వినిపిస్తారా?